హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సంగీత. మేమైతే ఈరోజు విత్తనాల కాయలు అనేది ఎండబెడతా ఉన్నాము. మామూలుగా అయితే వరి పైరే వేద్దాము, ఈసారి అంత కనుబుడి రాలేదని చెప్పేసి శనగలో వరి పైరే వేద్దాం అనుకున్నాము. కానీ చాలామంది అసలు పైరే పండిస్తామన్న వాళ్ళు సగానికి సగం మంది అయితే మా ఊర్లో వాళ్ళు విత్తనాల కాయలు తీసుకున్నారనమాట. ఇంకా అందరూ వేస్తుంటే మనము కొంచెం కూడా వేసుకోకపోతే ఇంట్లో తినేదానికి కావాలి కదా అని చెప్పేసి మేమైతే శనగ నూనె వాడతామన్నమాట. శనగపిండి ఆవులకు కావాలి, ఇక ఎలాగైనా సరే కొంచెమైనా వేసుకుంటే మనకనేది ఉంటే ఒకరిని చేయి చాపి అడిగే పరిస్థితి ఉండదు కదా. అందుకనేసి మేము ఒక 2 మూటలు తీసుకున్నాం. మామూలుగా అయితే 10-12 మూటల దాకా తెచ్చుకునే వాళ్ళం. మా అత్తయ్య వెళ్ళేసి రామతీర్థం నుంచి తెస్తామన్నమాట ఈ కాయలు. అక్కడైతే చాలా బాగుంటాయి. అక్కడి నుంచి తెచ్చి అంటే సంవత్సరానికి ఒకసారి తెస్తాము. ఆ తర్వాత 2 పంటలు వచ్చేసి మా పొలంలో పండించే కాయలు విత్తనాలకి ఎత్తుకుంటాం. ఒక్కసారి అయితే మారుస్తామన్నమాట. భూమిలో మారిస్తే కాయ వేరే కాయలోటివి బాగా పండుతాయని ఒక నమ్మకం అన్నమాట. ఇక అక్కడ రామతీర్థంలో అయితే అంతా ఇసుక నేలే కాబట్టి తెల్లగా ఉంటాయి కాయ. చూడండి ఎంత తెల్లగా ఉన్నాయో. కానీ ఆ విధంగా ఉండవు మా కాయలో కాయలు. మాది నల్ల బంక కాబట్టి కొద్దిగా నలుపుగానే ఉంటుంది. పప్పు కూడా ఇదైతే పెద్ద పప్పు ఎక్కువగా వస్తుంది, సచ్చిపప్పు అనేది తక్కువగా వస్తుంది. మా కాయలో అయితే కొద్దిగా సచ్చిపప్పు ఎక్కువ, కొద్దిగా పెద్ద పప్పు తక్కువగానే ఉంటుంది. కానీ కావాలి అన్నప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలి కదా కాయలకి, కాబట్టి అక్కడికి వెళ్తే అసలు మామూలుగా మా అత్త వెళ్ళి తెస్తుంది. కానీ ఈసారి వేరే వాళ్ళు తెచ్చారు లోడ్లు, 2-3 లోడ్లు వేసి లారీకి వేసుకొని వచ్చి ఉరువు లేవన్నమాట. వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా తీసుకొని వెళ్ళిపోతా అన్నారు. అంతా ఇదిగా ఏమో తెలియదు కానీ ఈసారన్నా వస్తుంది, ఈసారన్నా వస్తుంది కనుబుడి అని చెప్పేసి అయితే పంట పెడతాము. కానీ లాస్ట్కి ఈ కాయలు వచ్చి మేము కొనింది ఒక మూట వచ్చేసి 3,450 రూపాయలు పడింది. కానీ మేము ఇక్కడ అమ్మేటప్పుడు పండించిన తర్వాత 2.5 వెయ్యికి కూడా పోదు కాయలు. అప్పుడు మాకు చాలా బాధ అయిపోతుంది. ఇక ఎట్టున్నా సరే కొనేదైతే నిలిపి పంట పండించేదైతే నిలపం కదా. పప్పు చూడండి ఎంత బాగుంటాయో తెలుసా పప్పు కూడా. నేనైతే ఒక 2 పప్పులు ఉంచుకొని తింటా అంటే మా మామ తినద్దు ఉండవే, ఒక పప్పు వచ్చి 2 రూపాయలు పడింది, నువ్వు తినేస్తున్నావు అన్నాడు. అందుకని చెప్పి ఇంకా గబగబా తోసేస్తున్నాం. బాగా ఎండబెట్టేస్తాము, చెమ్మగా ఉంటాయి కాయలు. వాళ్ళు అక్కడ ఆరబెట్టరు అనమాట కాయలు, కై మీదే పెరికి వేసేస్తారు. అవి వానకి ఎండకి అలాగే ఎండతాయి. ఎండిన తర్వాత మా మాత ఉడ్డబెట్టుకుంటా వచ్చిన మిషన్ వచ్చినట్టుగా మిషన్కి అయితే బుట్టుగిన్నెలు చదురుకొని వేసుకొని వచ్చేస్తా ఉంటారు. అది కొట్టి ఆరబోయరు కూడా కాయలు వాళ్ళు.